Welcome to me Srinu the traveller. Welcome to me Srinu the traveller. Telangana ప్రజల ఇలవేల్పు మన కొమురవెల్లి మల్లన్న దేవస్థానం మీకు వెనుక వైపున కనిపిస్తుంది. లోపలంతా కూడా ఒగ్గు పూజారుల యొక్క డమరుకనాదాలు, అదేవిధంగా భక్తుల కోలాహలం మామూలు కనిపిస్తుంటుంది. ఈరోజు మామూలుగా ప్రజలంతా కూడా తక్కువ, రష్ తక్కువ ఉంది. ఈ తక్కువ సమయంలో కూడా మనకు వీడియో మనం తీసుకుంటున్నాం. రండి చూద్దాం ఎట్లా ఉందో దేవాలయం.
చింతామణి భోగంబోరు దేవుడా. అష్టాకంకణం నీది అష్టభాషింగ మల్లయ్యా. దేవుడు ముగ్గు లగ్నం ఆడుతున్నావు, బండారుతో లగ్నం ఆడుతున్నావు మల్లయ్యా. కాశీలా పుట్టిందే కంచపాల బండారే, మక్కలా పుట్టిందే మంచిదే బండారే, తిరుపతిలో పుట్టినా తీరైన బండారే, పాకిస్తాన్ పుట్టినా పసుపు బండారు ఇచ్చి నీ భక్తులు నీకు వస్తారని కోరుకుంటూ 3 పట్నాలు ఇస్తున్న మల్లయ్యా. ఒక్కరు నీ సాధనము 10,000 దండాలు బావద్దు మల్లయ్యా. అందరు మాయలు దొరికినా కానీ నీ మాయ దొరకబోదు మల్లయ్యా.
తల్లి ఎడవద్దు అట్లా చేస్తే దయ్యం అనుకుంటాం అంటారు.
ఐదు లక్షల కోట్లు కలగాలి. దుబ్బల దేవుడు తోడండి దారి పండు పోతున్న దేవుడు దాపండి కూరేలు మల్లయ్య, భోజల మల్లయ్య, ఇలేల మల్లయ్య, కొండగట్టు తిరుపతి వెంకన్న, బందిపోచమ్మ మీ పాలగలగని ఎక్కడ పరమాత్మ అయ్యో నేను చెప్పదాకి చేస్తే కానీ ఇదే పడుతుంది అక్కడ అయితే ఖర్చు అవుతుంది. భగవాన్ ఓడటమ్మా ఆడపిల్ల.
కొమురవెల్లి దర్శనం చేసుకున్నారు. కొమురవెల్లికి అతి చేరువ లోపల ఉన్నటువంటిది కొండపోచమ్మ దేవాలయం. ఇది కొండపోచమ్మ దేవాలయం ప్రాంతం ఇది. ఇక్కడ ముఖ్యమైన విషయం ఏంటంటే ముందుగా కొమురవెల్లి మల్లికార్జున స్వామిని దర్శించుకొని అక్కడ బోనం సమర్పించి, ఈ బోనం అంతా కూడా పూర్తిగా 5 రకాల కూరగాయలతో అదేవిధంగా పూలతో స్వామివారికి పసుపు బండారితో సమర్పించిన తర్వాత అక్కడి నుండి ప్రజలంతా కూడా ఈ కొండపోచమ్మ వద్దకు వచ్చి కోళ్లను గోర్లను కోసుకొని అమ్మవారికి తీర్థాన్ని సమర్పించి ఇక్కడ అమ్మవారిని సేవిస్తారు. ఈ పోచమ్మ తల్లి, ఈ కొండపోచమ్మ తల్లి అనేటువంటిది పేరు వచ్చింది. ఇది కొమురవెల్లి నుంచి రాజీవ్ రహదారి పోయేటువంటి ప్రాంతంలో ఉంది. కొమురవెల్లి అనేటువంటిది పూర్తి శాకాహార దేవాలయం అయితే కొండపోచమ్మ పూర్తిగా మాంసాహార దేవాలయంగా చెప్పవచ్చు. నైవేద్యంగా సమర్పిస్తారు. ఇది శాక్తేయ రూపంలో లోపల అంటే శక్తి రూపాల్ని పూజించే విధానము. అది కొమురవెల్లి ఏమో శైవ రూపం లోపల పూజించే దేవాలయము. కోరిన కోరికలు నెరవేర్చేటువంటి ఒక అమ్మవారు కొంగు బంగారమై నిలిచి భక్తులకు ఆదరిస్తుందనేటువంటిది ప్రగాఢమైన నమ్మకము. కొమురవెల్లి దర్శించుకున్న ప్రతి ఒక్క భక్తులు కూడా ఈ కొండపోచమ్మ అమ్మవారిని తప్పనిసరిగా దర్శించుకుంటారు.